మహారాష్ట్ర నవనిర్మాణ సేన ఎంఎన్ఎస్ అధ్యక్షుడు రాజ్ ఠాక్రే పదమూడేళ్ల తర్వాత తన సోదరుడు మాజీ సీఎం ఉద్ధవ్ ఠాక్రే పుట్టినరోజు సందర్భంగా మాతోశ్రీకి వెళ్లారు. ఉద్ధవ్ నివాసమైన మాతోశ్రీకి రాజ్ ఠాక్రే తన అనుచరులతో కలిసి వచ్చారు. పుట్టినరోజు సందర్భంగా ఉద్ధవ్ ఠాక్రేకు పుష్పగుచ్చం ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. బాలాసాహెబ్ ఠాక్రే చిత్రపటం ముందు ఇద్దరు సోదరులు ఫోటో దిగారు. ఈ సందర్భంగా కరచాలనం చేస్తూ ఠాక్రే సోదరులిద్దరూ చిరునవ్వులు చిందించారు. మాతోశ్రీలో జరిగిన ఇరువురి కలయిక ద్వారా వారి మధ్య నెలకొన్న ఉద్రిక్తతలు తగ్గి వారి మధ్య సంబంధాలు మెరుగుపడే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మహారాష్ట్ర ప్రభుత్వ త్రిభాషా సూత్రానికి వ్యతిరేకంగా ఇటీవల వర్లీలో జరిగిన ఉమ్మడి నిరసన కార్యక్రమంలో ఇరవై ఏళ్ల తర్వాత ఒకే వేదికను పంచుకున్న ఈ సోదరులు తాజాగా మాతోశ్రీ వేదికగా భేటీ అవ్వడం మహారాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేకెత్తిస్తోంది. రాజ్ ఠాక్రే చివరిసారిగా రెండు వేల పన్నెండులో బాలాసాహెబ్ మరణించిన సమయంలో మాతోశ్రీకి వెళ్లారు.